ఏమిటి అందరూ దారి కాశారు?
పరీక్షలైపోయినాయిగా, ఊరికెళ్తున్నావుగా, మళ్ళీ కనిపించావు. అందుకని మేమంతా కలిసి నిన్ను మాట్లాడగాలి.
ఏమిటది?
3 సంవత్సరాలు కలిసి చదువుకున్నాం, ఇప్పుడు విడిపోతున్నాం. నీ తీపి గుర్తుగా మాకందరికీ ఒకటి ఇవ్వాలి.
ఏమిటి
ఏమిటలా భయపడిపోతున్నావు? మేము అడిగింది ఆటోగ్రాఫ్.
ఆటోగ్రాఫా?
ఒరే రాంబాబు, పూర్వజన్మలో ఏ అడవిలో ఏ చెట్టు కింద కూర్చొని ఏ దేవుడు గూర్చి తపస్సు చేసి ఆడవాళ్ళని అట్రాక్ట్ చేసే వరం సంపాదించావో చెప్పరా?
ఎవరభిమానం సంపాదించాలన్నా వరాలు తపస్సులు కాదు బ్రదర్ ముఖ్యం, మనిషిలో ఉన్న మనసు ముఖ్యం.
నవ్వకురా, ఇంతమంది నీతో మనసిచ్చి మాట్లాడతారు, మేం కదిలిస్తే కస్సుమంటారు. అసలు ఇందులో నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవర్రా చెప్పరా?
చెప్పు.
చెప్పాలి.
ఓకే, మాట్లాడిన ప్రతి అమ్మాయిని ప్రేమించేస్తే ప్రేమకున్న విలువ పోతుంది. కొంతమందిని చూస్తే కళ్ళకత్తుకుని పూజ చేయాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే చాచి లెంపకాయ కొట్టాలనిపిస్తుంది, కొంతమందిని మనసారా ప్రేమించాలనిపిస్తుంది, కొంతమందిని చూస్తే ఈ అమ్మాయి నా చెల్లెలైతే ఎంత బాగుండనిపిస్తుంది. హలో లక్ష్మి, పరీక్ష ఎలా రాశావు?
తప్పకుండా పాస్ అవుతాను.
Very good. అయినా నా పిచ్చి కానీ నువ్వు పాస్ కాకపోతే ఈ కాలేజీలో ఇంకెవరు పాస్ అవుతారు? లక్ష్మి, ఏమిటిది? తప్పు కదా?
తోడబుట్టిన దాన్ని కాకపోయినా అంతకంటే ఎక్కువగా నన్ను చూసుకున్నావు. నోరు తెరిచి అడక్క ముందే అన్ని సహాయాలు నాకు చేశావు. నువ్వే లేకపోతే అమ్మా నేను ఏమైపోయేవాళ్ళమో.
లక్ష్మి, చిన్నతనంలో చెల్లెలు అన్నల్ని చూసి నాకు కూడా ఓ చెల్లెలుంటే ఎంత బాగుండనుకునేవాణ్ణి. నిన్ను చూసిన క్షణంలోనే తీర నా కోరిక తీరినట్టయింది. నేను చేసిన దానికి రుణం అని పేరు పెడితే అది నేను సహించలేను. అది నీ హక్కు. నీ జీవితం 3 పువ్వులు 6 కాయలు కావాలనేది నా ఆశ.
హోస్ పిచ్చిదానా, నీ మొగుడు తిట్టాడని మూల ఏడుస్తూ కూర్చుంటే చాలదు. నీ మొగుడు ఎందుకు తిట్టాడు? నీ మీద కోపమా లేకపోతే వేరే వాళ్ళ మీద కోపం నీ మీద చూపిస్తున్నాడని సూక్ష్మంగా ఆలోచించాలి. దానికి అనుగుణంగా నడుచుకోవాలంతే.
జయ, పెళ్లి కాకుండానే ఇన్ని సూత్రాలు నేర్చుకున్నావు నువ్వు. రేపొద్దున పెళ్ళయ్యాక నీ కాపురం ఎంత చక్కగా ఉంటుందోనని చూడాలని కోరికగా ఉంది నాకు.
సరే గాని నీకు పెళ్ళైన తర్వాత దైవభక్తి ఎక్కువైనట్టుందే. రోజు గుడికొస్తున్నావు, ఏమిటి సంగతి? అయ్యో, ఎందుకు ఏడుస్తున్నావు?
మా ఆయన ఇంకో దాన్ని పట్టాడు.
ఇక మీద దాంతోనే ఉండిపోతాట.
అందుకని నీ కంగారు పుట్టి కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ కనిపించిన ప్రతి దేవుడికి కొబ్బరికాయ కొట్టమేనమాట.
ఆడదాన్ని అంతకంటే ఏం చేయగలను?
మీ ఆయన్ని పట్టుకున్న ఆ రెండోది కూడా ఆడదేగా. నీ మొగుడు నిన్ను వదిలేసి దాంతో తిరుగుతున్నాడంటే నీ దగ్గర లేని సూత్రం ఏదో నా దగ్గర ఉన్నట్టేగా. నీ మొగుడు మనసు మార్చమని దేవుడికి మొక్కితే చాలదు, దానికి కావలసిన సూత్రాలు ప్రతి ఆడది నేర్చుకోవాలి. అసలు సూత్రాలు నేర్చుకోకుండా పెళ్ళే చేసుకోకూడదు.
సూత్రాలా? అవేమిటే?
పండంటి కాపురానికి 12 సూత్రాలు. నీ కాపురం చక్కపడాలంటే అవే దిక్కు. మా ఇంటికి రా, మా అమ్మతో చెప్పి నీకు మార్గం చూపిస్తాను.
ఊళ్ళో ఇంతమంది పెద్దలుండగా మీ క్లబ్ యానివర్సరీకి నన్ను ప్రెసిడెంట్గా పిలవడం ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యమేముందండి, రాజకీయ ప్రమేయం లేకుండానే మీరు చేస్తున్న ప్రజాసేవ అందరికీ తెలిసిందేగా. మీలాంటి వారు ఉండడం వల్లనే ఈ ఊరికి ఈ జిల్లాలోనే ఎంతో పేరు ప్రఖ్యాతి.
అందుకే మిమ్మల్ని ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం.
చూడు, ఓ వింత జరగబోతోంది.
సర్లేండి అమ్మా, మరీ మీరు ఎంతగా పోగడక్కర్లేదు. రేపు మీ ఫంక్షన్కి తప్పకుండా
రావడం లేదు.
అదేమిటా అలా అంటావు? వాళ్ళేదో నా మీద గౌరవం కొద్దీ పిలుస్తుంటే.
పిలిస్తే మాత్రం రేపు మీకు ఖాళీ ఉండద్దు.
అదే, రేపు నాకు వేరే పనులే ఉంటాయిలే.
రేపు మీరు మన తోట చూడడానికి వెళ్తున్నారు.
పోనీ మా ఫంక్షన్ ఎల్లుండి పెట్టుకుంటాంలేండి.
ఎల్లుండి ఆయనకు మౌనవ్రతం. ఇక మీ ఫంక్షన్లో ఎలా మాట్లాడతారు?
నాకు మౌనవ్రతమా?
అవును, మౌనవ్రతమే. 2 నెలల దాకా రెస్ట్ తీసుకోమని డాక్టర్ చెప్పాడు.
ఎప్పుడు చెప్పారు?
నాతో చెప్పారులేండి, మీరేమనుకోకండి.
వారి పరిస్థితి అర్థమైన తర్వాత ఇంకా ఎందుకు అనుకుంటాంలేండి, వస్తాం.
వస్తామండి, వెళ్ళొస్తామండి.
వెళ్ళొస్తామండి.
మీరు కూడా లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోకూడదు.
రావి, మొత్తానికి నాన్నగారిని ఫంక్షన్కి వెళ్లకుండా చేసావు. ఏమైనా ఈ విషయాల్లో నీకు నువ్వే సాటమ్మా.
ఏమత్తయ్య, మావయ్య గారు ఫంక్షన్కి వెళ్ళడం తప్పంటారా?
ఇలాంటి ఆడవాళ్ళ ఫంక్షన్ పోవడం తప్పమ్మా. భర్త బెల్లం లాంటివాడు, ఈ భామలంతా చీవల్లాంటి వాళ్ళు. ఎప్పుడూ బెల్లాన్ని చీవల్ని దూరంగా ఉంచాలి, లేకపోతే పెళ్లాల నోట్లో మన్నే.
ఏమోనత్తయ్య, మీరు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
ఆ సూత్రాలు నీకు అర్థమైతే నీ మొగుడు నీ దగ్గరే ఉండేవాడు. ఆ అమ్మమ్మ, దీని మొగుడు దీన్ని వదిలేసి వేరే దాంతో తిరుగుతున్నాడట.
అర్థమైందమ్మా, అర్థమైంది. ఇప్పుడు ఈ పిల్లకి 9వ సూత్రం చెప్పాలి. అమ్మాయి, దొడ్లోకి వెళ్ళి తలారా స్నానం చేసి మన పూజా మందిరంలోకి రా, సూత్రోపదేశం చేయాలి.
అమ్మో, ఇక నా వల్ల కాదు, మీరు లాగించేయండి.
నువ్వు లాగించకపోతే మా ఓల్డ్ మ్యాన్ నేను ఒకటి లాగిస్తాడు. Come on quick.
ఏం కమాన్ కిక్ అండి బాబు. మద్రాసులో మనుషులు మంచినీళ్ళ కోసం పరిగెడుతున్నారు, ఆంధ్రాలో కిరసనాయల కోసం పరిగెడుతున్నారు, ఆడపిల్లల తండ్రులు అల్లుళ్ళ కోసం పరిగెడుతున్నారు. మనం ఎందుకు పరిగెడుతున్నామో నాకు అర్థం కావట్లేదు.
రే వెధవా, నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు, నేను తిన్నది అరక్క పరిగెడుతున్నాను. నువ్వు సరిగ్గా పరిగెట్టకపోతే నేను చెప్పుచ్చు పరిగెడతా, నువ్వు ప్రాణాల కోసం పరిగెడతావు. పరిగెట.
అబ్బా, లాభం లేదు, నన్ను వదిలేయండి.
రే యూస్లెస్ ఫెలో, నీ వయసులో దారాసింగ్ ఇండియన్ ఛాంపియన్ అయ్యాడురా.
మా గొప్పగా సెలవు ఇచ్చారండి. తమరి వయసులో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారండి, తమరేమయ్యారండి?
అరే రాస్కేల్, 1942, 43, 44లో నేను కూడా ఆ ప్రయత్నం చేశాను రా. కానీ మన గత చరిత్ర చూసి వాళ్ళు చేవదులు పొమ్మన్నారు, నేను పోయాను. డీటెయిల్స్ అడక్కు రా.
ఒరే తమ్ముడు, అక్కడ గట్టేరా. నువ్వు పాలు బెతకరా, నేను లోనికెళ్ళి కేకేసుకొస్తాను.
బంగారం,
దండాలు బాబు గారు.
అబ్బాయి గారు ముందు వెళ్ళిపోతున్నారండి.
రే బంగారం లాంటి బంగారం కనిపించాక కాళ్ళు కూడా ముందుకు వెళ్ళవరా నువ్వు ఉండు. ఏ బంగారం, మిలిటరీ నుంచి మీ ఆయన ఉత్తరాలు వస్తున్నాడే
ఏం ఉత్తరాలు ఏం పాడో, నెలకో ఉత్తరం ముక్క రాస్తున్నాడండి.
చెయ్యాదవా.
చూసావే? నేనైతే రోజుకి 2 ఉత్తరాలు వేసేవాడిని, ఈ వెధవ కూడా నచ్చలేదు. అంటే నల్ల పూసలు కొనుక్కున్నావా?
అవును బాబు గారు.
అబ్బా చిలకలా నవ్వుతావే. మిలిటరీలో ఉన్నాడు రా, మరేం పర్వాలేదు. అయినా మన బంగారం ఏమనుకోదురా. అవునరా, బంగారం లాంటి పెళ్ళాన్ని పెట్టుకుని మిలిటరీలో ఎలా ఉంటున్నాడు రా గాడిద కొడుకు?
అసలే గాడిద కొడుకు కదండి, పైగా మిలిటరీలో ఉన్నాడు. అందుకని శృంగారం అంతా తుపాకీలో దట్టించి డిషు డిషు కాల్చి మటర్ చేసేసి ఉంటాడండి.
అదేం కాదండి, మా ఆయన నా గురించి భలే ఘాటుగా రాస్తాడండి.
ఆ రాస్తాడు, నేను రాస్తాను 16 టావులు. ఎందుకు వేస్ట్? మాటల్లో కాదే చేతల్లో చూపించాలి. అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదే. 1952, 53, 54లో నన్ను మిలిటరీలోకి రమ్మన్నారు, నేను వెళ్ళానా? ఎందుకు వెళ్ళలేదు?
మిలిటరీలో ఆడోళ్ళు ఉండరని.
కరెక్ట్. అందుకదా యాదవా, పెళ్ళం కోసం దేశాన్నే త్యాగం చేసిన వాడిరా నేను. అయినా మొగుడు లేకుండా ఎలా జీవిస్తున్నావే? నేను చూస్తే నాకు జాలేస్తుంది. ఓ పంచే.
ఏం చేయమంటారు బాబు గారు?
అది కాదు, ఇక్కడ డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంతా అయిన తర్వాత ఒకసారి కనిపించు. చేదరా అన్నపూర్ణ, బీరువా తాళం చేతులు ఎక్కడ? ఓ బుచ్చేస్తున్నావా?
ఎలాగూ వచ్చారుగా, కర్పూరం వెలిగించి దండం పెట్టుకోండి.
నాకేం అభ్యంతరం లేదు. ఏమిటో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి. ఎక్కడా మా ప్రైవేట్ గార్డు?
ఆయన ఎవరండి?
ఇంకెవరు, శ్రీ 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 గోపాలకృష్ణుడు. ఆహా, మహానుభావ మార్తాండ తేజ గోపాలకృష్ణ, పాహిమాం పాహిమాం పాహిమాం. నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చిన్నబోతుంది స్వామి. The great romantic hero of 16,000 ladies. హారతి, దండం పెట్టుకో.
ఏమండి, నాకు చిన్న అనుమానం. ఇక్కడ ఇంతమంది దేవతామూర్తులుంటే మీరు ఆ గోపాలకృష్ణుని ఎందుకు పూజించటం?
ఆహా, దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో. ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువుగారు కాపురం చేశారు. అంతఃపురంలో 8 మంది, రేపల్లెలో 16,000 మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు? మా గోపాలకృష్ణుడు గారు. అందుకే వారికి నేను భక్తుణ్ణి, శిష్యుణ్ణి, ఆరాధకుణ్ణి. ఆ శృంగార పురుషుడు ఇలా మురళి వాయిస్తే 16,000 మంది గోపికలు నాట్యం చేసేవారట. అన్నపూర్ణ చిన్న డీటెయిల్ మిస్ అవుతుంది. ఈయన అవతారం చాలించాక ఆ మురళి ఏమైంది, ఎవరు తీసుకువెళ్లారు, ఎక్కడుంది? ఆ విషయాన్ని పోతన్న గారు కూడా గ్రంథంలో రాయలేదు. ఆ మురళి నాకు లభించుంటేనా మా గురువు గారిని తలుచుకుంటూ జీవితాంతం ఆ మురళినే వాయించుకుంటూ ఆనందంగా బతికేవాడిని.
ఛీ, మీరు జీవితంలో బాగుపడరు.
తప్పు తప్పు, మా గురువు గారికి దండం పెట్టుకో, పుణ్యం వస్తుంది. స్వామి, మురళి ఎక్కడుందో చూపించు తండ్రి.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
సుబ్బులు, నువ్వు భలే భలే విషయం అన్నప్పుడల్లా నా గుండె గబగబా కొట్టుకుంటుంది. ఊళ్ళో ఉన్న వెధవ కబుర్లన్నీ నీకు భలే భలే విషయాలే.
ఇది వెదవ కబురు కాదమ్మగారు, పెళ్లి కబురు.
అబ్బా, నువ్వు వెళ్ళి పిండి రూపవే.
ముందు నా తల మీద ఈ బరువు దింపితే గాని నేను ఏ పని చేయలేను అమ్మగారు.
చెప్పు.
పోస్ట్ పేరు పాపారావు కూతురు వాచ్పేరు వరహాల గారు కొడుకుతో లేచిపోయిందమ్మా.
వాళ్ళెవళ్ళో లేచిపోతే అది నీకు శుభవార్తంటే?
ప్రేమ కోసం వాళ్ళు అంత పని చేస్తే అది శుభవార్త కదటమ్మా.
నోరు మూసుకుని వెళ్ళి పిండి రూపవే.
అట్టాగే అమ్మా.
ఏటా దూకుడు, కళ్ళు ఆపట్లేదేంటి?
చూసుకుని పాకూడదు.
అమ్మగారండి పాలు.
ఒరే అప్పుడు, నీ పెళ్ళంతా చచ్చిపోతున్నాను రా. ఈ కబుర్లు మోసే జబ్బు దీనికి ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఈ జబ్బు మా అత్తకుండేదండి, వారసత్వం కదండి, దీనికి వచ్చిందండి. అవసరం అనుకుంటే నన్నైనా వదిలేస్తుంది కానీ ఈ జబ్బును మాత్రం వదిలిపెట్టదండి. ఈ జన్మకి ఇంతేనండి.
అక్కా అక్కా.
రారా తమ్ముడు రా, బాగున్నావా? ఇంట్లో అందరూ కులాసాయేనా?
కులాసాయి
ఏమండి, కాబోయే మీ అల్లుడు గారు వచ్చారు.
బావా, నేను పని పాట లేకుండా పోరంబోకులా తిరుగుతున్నానని తెగ తిట్టేవాడు కదా. ఇప్పుడు హైదరాబాద్లో అద్భుతమైన ఉద్యోగం వచ్చింది. ఇదిగో ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ చూడు.
ఉద్యోగం రావడం గొప్ప కాదురా, దాన్ని నిలబెట్టుకోవాలి, పైకి రావాలి.
నీ ఆశీస్సులుంటే తప్పకుండా పైకొస్తాను బావా. కాకపోతే నువ్వు కొంచెం పెద్ద మనసు చేసుకుని జైన్ నాకిచ్చి పెళ్లి చేసావంటే.
జయన్ నీకిచ్చి పెళ్లి చేయాలి. అద్దంలో మొహం ఎప్పుడన్నా చూసుకున్నావురా?
బావా.
చేవతలు బా.
అక్క.
అదేమిటండి, సాక్షాత్తు వీడు మా పిన్నమ్మ కొడుకు. జైతో వీడు పెళ్లి జరిపించాలని మొదటి నుంచి అనుకుంటున్నదేగా.
నీ ముద్దుల తమ్ముడు శ్రీకృష్ణ లీలలు తెలిసిన వాడెవడు వాడికి పిల్లనివ్వాలని అనుకోడు.
శ్రీకృష్ణలీలా అంటే?
అంటే నీ తమ్ముడు ఆడపిల్లల వేటలో సిద్ధహస్తుడని.
బావా, నువ్వు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని నా మీద నిందలు వేయకు.
వాళ్ళు వీళ్ళు చెప్పే కర్మ ఏమొచ్చిందిరా? నిన్ను ఆ అమ్మాయిని లాడ్జింగులో పట్టుకుని హ్యాండ్ కర్చీఫ్తో చేతులు కట్టి నడిపించుకు వెళ్ళాడే సబ్ ఇన్స్పెక్టర్, ఆయన చెప్పాడు.
ఏరా, మీ బావగారు చెప్పింది నిజమేనా?
ఏదో చిన్న పొరపాటు జరిగిందక్క.
పొరపాటు కాదురా, ఒళ్ళు పొగరు. ఇలాంటి పాడు పనులు చేస్తూ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని వచ్చి నిన్ను చీల్చి ముక్కలు చేయాలి. ఇలాంటి వాడికి నా కూతుర్ని ఇవ్వడం చస్తే జరగదు. వెళ్ళిపో.
వెళ్ళిపోతానక్క. ప్రస్తుతం నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా భవిష్యత్తులో నేనంటే ఏమిటో నీకే తెలుస్తుంది. వస్తా బావా.
నీకు భవిష్యత్తు అంటూ ఏడుస్తే చూద్దాంలే.
ఏమండి, మన జైకి త్వరగా పెళ్లి చేయాలి.
పెళ్లి కొడుకు రెడీగా ఉన్నాడు, మందే ఆలస్యం.
రాజు చూడు.
శ్రిత కమల కుచకుండల అమ్మో కుచకుండల అమ్మో కుచ.
అమ్మా, నవారనుకున్నావా నా వేలనుకున్నావా? రాట కట్టి కొట్టించేయగల ఏదో నా కొడక దగ్గర. రే అప్పుడు ఇప్పుడు ఆ గుడి వీధిలో 24 నెంబర్ ఇంటి సంగతి ఏం చేసావురా?
అడుగుదాం అనుకున్నానండి, అమ్మగారు ఆ ఇంటికి వచ్చారండి.
అమ్మో, అమ్మగారు వస్తే అడగకూడదు. మరి ఆ గాంధీనగరంలో 34 నెంబర్ ఇంటి సంగతి?
ఆవిడ సంగతే అడుగుదాం అనుకున్నానండి, దాని మొగుడు వచ్చాడండి.
అమ్మో, మొగుడు వస్తే అడగకూడదు. చూడు, వాళ్ళ మొగుడు వల్ల మనకి, మన పళ్ళాల వల్ల వాళ్ళకి ఏ కష్టం రాకూడదు. అది మొదటి సూత్రం, తర్వాతే మన సుఖం. ఇందాకల్లా కాళ్ళు లాగా చంపేస్తాను యాదవా. కూర్చోకు. ఎవడరా నువ్వు? ఆసుపత్రి ముందు అనాథ పేషెంట్ లాగా నా ఇంటి చుట్టూ తిరుగుతున్నావు?
మోహిని గారు మీకు జాబ్ ఇచ్చారండి. బాబు గారు అంటే మీరేనా అండి?
బాబు గారు అంటే మామూలు బాబు గారు కాదు, అయ్యి బాబోయ్ గారు.
వెళ్ళు. రే, ఇది పచ్చి ప్రేమలాకి రా, సందేహం లేదు. ప్రియ, రే మీ అమ్మగారు ఎక్కడున్నారా?
బంగళాకి ఆ పక్కన ఉన్నారండి.
ఆహా, అయితే ధైర్యంగా చదువుకోవచ్చు. ప్రియమైన బాబు గారికి. రే అప్పుడు ఈ బాబు నేనే అంటారా?
కొంచెం ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
మీరు ప్రతిరోజు ఉదయాన్నే పరిగెడుతూ ఉంటే నా గుండెల్లో పూలరథం పరిగెడుతున్నట్టుగా ఉంది.
ఆహా ఆహా,
మీ అందం, మీ ఆరోగ్యం, మీ ఛాతీ
మరేం డౌట్ లేదండి, ఆ మోహిని మిమ్మల్నే లవ్ ఆడిందండి.
నా మనస్సు మీకేనాడో అంకితం చేశాను.
అయ్యి బాబోయ్, ఆపేయండి, ఇది నిఖార్సైన ప్రేమేనండి, ఇక ఆలస్యం చేయకండి, అసలే రోజులు బాగాలేవు.
ఒరే 1942, 43, 44లో అమ్మాయిలు.
బాబు వాళ్ళందరూ ఇప్పుడు అమ్మమ్మలు అయిపోయి ఉంటారు. ముందు ఈ పిల్ల సంగతి చూడండి, లేకపోతే ఈమెకి 55 వచ్చేస్తాయి.
ఒరేయ్, ఈ విషయం అమ్మగారికి తెలియకుండా కాపాడే బాధ్యత నీది.
చిత్తం.
తెలిసిందంటే నేను చంపేస్తాను.
ఈ శుభ సందర్భంలో
నోటితో చెప్పు అదవా, అర్థమైంది. ఒరే అప్పుడు ఇబ్బంది లేకుండా వచ్చేసాను రా. నేను వెళ్ళిపో.
అలా వెళ్ళిపోవడానికి రూల్స్ ఒప్పుకోవండి, మీతో పాటే నేనును.
భోంచేసేటప్పుడు పక్కనుండు, రెండు ముద్దలాడతాను తిను. బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు నాతో రా, రెండు చెంబులు ఇస్తాను పోసుకో. బీడీ కాల్చేటప్పుడు నా పక్కన కూర్చో, బీడీ ఇస్తాను కాల్చుకో. అంతేకాని ఇలాంటప్పుడు
అదెట్ట కుదురుద్దండి? మా చైర్మన్ గారు శృంగారం చేసుకునేటప్పుడు కౌన్సిలర్లు అందరూ కాపలా ఉండేవారండి, నేను కూడా పక్కనే ఉండేవాడిని అండి.
ఆ విషయం తెలిస్తే అప్పుడే ఉద్యోగం తీసేసేవాడిని, ఇప్పుడు తీసేస్తున్నాను. ఇంటికి పో యాదవా.
ఉద్యోగం తీసేస్తారా?
అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
అబ్బబ్బా, ఇందాక చెప్పావు కదే.
అయ్యో, ఇది తాజా వార్తమ్మా, ఇప్పుడే విన్నాను. అబ్బా, నా గుండె పగిలిపోతుంది.
సరే త్వరగా చెప్పి వెళ్ళి కూరగాయలు తరుగు.
చెప్పనమ్మా, చెప్పలేను.
చెప్పకుండా ఎంతసేపు ఇలా చిందులు తొక్కుతావే?
అమ్మో, ఈ విషయం చెప్తే మీ కొంప కొల్లేరైపోతుందమ్మా.
చెప్పకపోతే నీ చెంప చెల్లుమంటుంది. చెప్పా.
అమ్మో చెప్పను. ఎదురింటి మోహిని అయ్యగారికి ప్రేమలాగా రాసిందని చచ్చినా చెప్పను.
ప్రేమలేఖ?
అయ్యగారు కాలు జారటానికి మోహిని ఇంటికి వెళ్ళారని చెప్పనంటే చెప్పను, చచ్చినా చెప్పను.
Tea tea tea.
వచ్చారా? అబ్బా, నాకు సిగ్గేస్తుందండి.
నాకు సిగ్గేస్తుంది.
మీ గొంతు ఏమిటి అలా ఉంది?
రొమాన్స్ లో దిగేటప్పుడు నా గొంతును రకరకాలుగా మార్చేస్తుంటాను. అది నా టెక్నిక్. డీటెయిల్స్ అడక్కు.
సర్లేండి, ముందు చేతిండి. మీరా?
ఎప్పుడు రావాలో ఎక్కడికి రాకర్లేదో తెలీదు. Useless fellow.
ఆ విషయం మీకు చెప్పాలనే అమ్మ నన్ను ఇక్కడికి తీసుకొచ్చింది.
ఏమే రంగనాచి, నీకంటే పెద్ద గౌరవం కూడా లేకుండా ప్రేమ వ్యవహారం నడిపితే ఆయనకు ఉత్తరాలు రాస్తావా?
నోర్మయ్, నేను ఉత్తరం రాసింది ఈ ముసలోడు కాదు, మీ అబ్బాయికి.
ఆ విషయం నాకు ముందే తెలుసు, అందుకే పరీక్ష పెడదామని వచ్చాను ఇక్కడికి.
ఆ భుజాల మీద చేతులు వేసుకుని పడగ్గడ్డాక పగడం పరీక్ష.
అది పరీక్షలో ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ జరగకుండా నువ్వు వచ్చేసావు, అది నీ తప్పు.
సర్లే పదండి.
ఏనో వాగు. ఇదిగో, ఎప్పుడు కొడుకులకు ఉత్తరాలు రాయకు, రాసిన తండ్రులకు అందనేవకు, అందరా కాపురాలు చెడగొట్టకు. అసలు నా సంగతి ఏమనుకుంటున్నావు? నేను నిప్పులాంటి మనిషిని, ఋష్యశృంగుడు లాంటి వాడిని.
బా పదండి.
నాకు పరస్త్రీ అంటే సీతాదేవితో సమానం.
పదనాన్నా.
గోల.
రోజు భగవద్గీత చదువుతాను. మోహిని ప్రేమించలేదు, పరీక్షించడానికి వెళ్ళాను, లక్షసార్లు చెప్పాను. ఏ నువ్వు నోరెత్తకు.
చాలు చాలే, లోపల పదండి.
ఇదిగో చెయ్యొదులు. ఏమిటే చిన్నపిల్లని అనుకున్నాడు నువ్వు?
అబ్బా రమ్మంటుంటే
ఏమిట్రా నీ ఉద్దేశం అసలు? తప్పు చేసిన ఖైదీని చూసినట్టు చూస్తాడు నువ్వు.
ఆ కళ్ళజోడు.
ఈ కళ్ళజోడు నీదే, పనిని మాత్రం అడక్కు. ఈ కారు ఎవరిది? ఈ కారు మరి రాయిగాడిది.
ఎవరండి?
రాయి, రే రాయి,
ఇక్కడరా ముసలి పెళ్లి కొడకా,
ఎప్పుడొచ్చారా?
నువ్వు పెళ్లి కొడుకులా తయారయ్యా మోహిని ఇంటికి వెళ్ళావు, అప్పుడొచ్చా.
నేను మోహిని ఇంటికి వెళ్ళింది ప్రేమించడానికి కాదు, పరీక్షించడానికని మరోసారి చెప్తున్నాను. డీటెయిల్స్ మీ అందరికీ అర్థం కాకపోతే మీ కర్మ.
చూడండి అన్నయ్య గారు, పెళ్లిడొచ్చిన కొడుకుని ఇంట్లో పెట్టుకుని కొత్త పెళ్లి కొడుకల్లి ఈయన వెర్రిమర్రి వేషాలు. మీరన్నా కాస్త గడ్డి పెట్టండి.
ఇలాంటి సమస్యలు మళ్ళీ రాకుండా ఉండాలంటే వెంటనే పెళ్లి చేయాలమ్మా.
నేను రెడీరా రాయి.
రాయిచ్చు కొడతానేమనుకున్నావు? నేను మాట్లాడేది నీ కొడుకు పెళ్లి విషయం.
నేను మాట్లాడేది నా కొడుకు గురించి, అనవసరంగా రాయి వేస్ట్ చేయకు. నీ ఎరుకలో మంచి సంబంధం చూసి పెళ్లి చేయి.
చెప్పుతో కొడతాను ఈసారి. నేను మీ వాడికి సంబంధం చూడాలా? ఏం తమాషాగా ఉందా?
1942, 43, 44 నుంచి మన ఫ్రెండ్స్ కనుక చొరవ తీసుకుని చెప్పాను. ఏమిటో వాడు సంబంధం చూస్తే తప్ప.
కుర్చీతో కొడతా మాట్లాడేవంటే.
డీటెయిల్స్ అర్థం కావటం లేదు. రాయితో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది, చెప్పుతో ఎందుకు కొడుతున్నావు అర్థమైంది, కుర్చీతో ఎందుకు కొడుతున్నావు అర్థం కావటం లేదు.
వేధావా, 18 ఏళ్ల నాడు నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని ఒక కూతురును కానీ అల్లారు ముద్దుగా పెంచి పెళ్ళెప్పుడు చేస్తావురా అని అడగడానికి నీ దగ్గరకు వస్తే వాడికి సంబంధం చూడమంటావా?
18 ఏళ్ల నాడు నా కోడల్ని కని పెళ్ళెప్పుడని అడగడం కోసం ఇప్పుడు వస్తావా? కుర్చీ ముచ్చు కొడతా. ముహూర్తాలు పెట్టింది రానక్కర్లేదురా.
అంత పని చేసుకొచ్చేవాడినేలే, కూర్చో. కానీ ఈ కాలం కుర్రాళ్ళ సంగతి మనకు అర్థం కాదు కదా. అబ్బాయిని కూడా ఓ మాట అడిగి.
ఆహా, నువ్వు అడుగు.
చూడు బాబు, నువ్వు అంటే ముహూర్తాలు పెట్టించుకొస్తా.
అలాగేనండి, కానీ ముందుగా అమ్మాయిని చూసి.
నో, నేను ఒప్పుకోను. పిల్లని చూసి నువ్వు చేసుకుంటే నన్ను నా ఫ్రెండ్ని అవమానించినట్టే. అంతగా కావాలంటే మొదట ఒప్పుకో, తర్వాత కావాలంటే పిల్లని చూసుకో.
ఒక్కసారి కూడా చూడకుండా ఎలానన్నా ఒప్పుకునేది?
నువ్వు పిల్లని చూస్తావా? లేచి నిలబడరా, నిలబడ. ఈ రాయిగా నెగదిగా చూడు, మరోసారి చూడు. నీకు నచ్చాడా? వీళ్ళలాగే ఉంటుంది పిల్ల. నువ్వు కూర్చో.
దీంతో కొడతా, నాలాగా ఉంటుందా? మా అమ్మాయి అందంగా ఉంటుంది బాబు.
ఏడిచా, నువ్వు కూర్చో. అన్నపూర్ణ, సిద్ధాంతి కవర్ పంపించు. వారం రోజుల్లోగా పెళ్లి. నీ ఏర్పాట్లు నువ్వు చేసుకో. వచ్చిన పని అయిపోయిందా? ఇంకలే అదరా.
నడవే తల్లి.
ఏమే జయ్యా,
ఆ కుర్రాడెవరే? సినిమా హీరోలా ఉన్నాడు. పెళ్లి కాకపోతే బాగుంటుంది.
ఏ నువ్వు చేసుకుంటావా? పెళ్లి ఖాయం చేయమంటావా?
చేవే, చచ్చి నీ కడుపును పుడతానే.
ఇచ్చిరా.
ఎక్స్క్యూజ్ మీ, ఈ ఊళ్ళో రాయప్రాజు గారు ఇల్లు ఎక్కడండి?
మీరు ఆయన కలుసుకోవడానికి వచ్చారా?
ఆయనంటే ఆయన కాదనుకోండి, వాళ్ళ అమ్మాయి జయలక్ష్మి లేదండి, ఆమెను కలుసుకోవడానికి వచ్చాను.
ఎవరికో రాసి పెట్టుంటే మాకెందుకు దొరుకుతారు? వెదకపోయింటిగా కాలికి తగిలినట్టుంటే.
జయలక్ష్మిని కలుసుకోవడానికి వచ్చారా? దాన్ని ఎందుకు కలుసుకోవడం?
ఎందుకంటే ఏం చెప్పమంటారండి, ఆ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలని మా పెద్దవాళ్ళు తంటాలు పడుతున్నారు. కానీ వెధవది, మనలాంటి వాళ్ళకు టేస్ట్ అంటూ ఒకటి ఉంది కదండి. చూడండి, ఇష్టం లేని బట్టలు కట్టుకోవడానికి మన మనసు ఒప్పదు. అలాంటిది ఇష్టాయిష్టాలు చూసుకోకుండా భార్యనలా కట్టుకుంటాం చెప్పండి? అందుకే అమ్మాయిని చూడ్డానికి సీక్రెట్గా సిఐడిలా వచ్చాను. ఇంతకీ అమ్మాయి?
మీ అదృష్టం, ఆ అమ్మాయి ఇక్కడే ఉంది.
That's good. నా పెళ్లి చూపులు కాస్త దేవాలయం ముందు దేవుడి సమక్షంలో జరిగిపోతున్నాయి. నాకు చాలా ఆనందంగా ఉంది.
రావే రమ్మంటే. అబ్బా రావే, తెగ సిగ్గుపడిపోతుంది ఈ పెళ్లి కొడుకు. చూడవే చూడవే.
ఏమండి, ఎవరండి ఆ చిట్టు తల్లి?
ఈవిడే రాయప్రాజు గారి కూతురు జయలక్ష్మి. ఏమిటండి అలా కొయ్యబారిపోయారు?
ఏం లేదండి, ఏం లేదు.
కాబోయే భార్యాభర్తలు ఏవేవో మాట్లాడుకుంటారు, మధ్యలో మనమెందుకే? పదండి వెళదాం.
ఏమండి, నన్ను చూడ్డానికి మీరు వచ్చినందుకు చాలా thanks.
Thanks. సరే చూడండి గజలక్ష్మి గారు.
నా పేరు గజలక్ష్మి కాదండి, జయలక్ష్మి.
అదే జయలక్ష్మి గారు, రాయప్రాజ్ గారు కూతురు గారు. మీ అమ్మగారు కూడా మీలాగా పుష్టిగా ఉంటారా?
పుష్టిగా కాదండి, నాలాగా సన్నగా అందంగా ఉంటారు. ఏ, నేను మీకు నచ్చలేదా?
ఎందుకు నచ్చలేదండి, బ్రహ్మాండంగా నచ్చారు. వస్తాను.
ఏమండి ఏమండి ఆగండి, ఏమిటలా పుంజాలు తెచ్చుకుంటూ పారిపోతున్నారు? పెళ్లి కూతురు నచ్చలేదా?
ఎందుకు నచ్చలేదు? కట్టుకున్న పెళ్ళాం ఇలా కోడి రామూర్తి లాంటి శాండో అయితే ఆ భర్తకు కావాల్సిందేముంది? బోలెడంత సేఫ్టీ. వస్తా.
ఆగండి ఆగండి, మీ భార్య ఎలా ఉండాలని చెప్తే అలా మా ఫ్రెండ్ని తయారు చేస్తాం.
అడిగారు కాబట్టి చెప్తున్నాను. నా భార్య చూడటానికి సన్నజాజి తీగలాగా సుకుమారంగా ఉండాలి. మాట్లాడితే వీణ మీటినట్టు, నడిస్తే నాగమల్లి నడిచినట్టు, ఒక్క మాటలో చెప్పాలంటే అచ్చం మీలాగే ఉండాలండి.
ఏమ్మా, అలంకరణ పూర్తయిందా? మీరంతా ఒకసారి బయటికి వెళ్ళండి.
అలాగే పదండి వెళదాం.
రామ్మా, రా తల్లి, కూర్చోమ్మా. చూడు తల్లి, మీ భార్యాభర్తల జీవితానికి ఇది తొలి రోజు. కట్నం కింద ప్రతి తల్లిదండ్రులు సారే చేరా ఇస్తారు. కానీ అంతకంటే విలువైన 6 సూత్రాలు మా అమ్మ నాకు చెప్పింది. వాటితోనే నా సంసారాన్ని స్వర్గంగా మార్చుకోగలిగాను. ఆడదాని కాపురం బాగుండాలన్నా భ్రష్టు అవ్వాలన్నా అది తన మొగుని తన చెప్పు చేతుల్లో ఉంచుకోగలిగినప్పుడే సాధ్యమవుతుంది. నా జీవితానుభవాలతో మరో 6 సూత్రాలను తయారు చేసి ఇందులో ఉంచాను. మొత్తం మీద నీ పొండంటి కాపురానికి 12 సూత్రాలు ఇందులో ఉన్నాయి. ఇవే నీకు శ్రీరామ రక్ష. గదిలోకి వెళ్లే ముందు ఒక్కసారి అన్నీ చదువుకో. తరువాత దీన్ని నీ ప్రాణంగా భద్రంగా దాచుకో, సరేనా? వస్తానమ్మా.
తర్వాత తాగుతా.
శోభనం గదిలో భర్త సిగ్గుపడకుండా చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి తప్పకుండా అంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉందన్నమాట.
ఏమిటిది అలా చూస్తుండిపోయావు?
ఏమండి, మీకు ఇంతకు ముందు ఎంతమంది అమ్మాయిలతో పరిచయం ఉంది?
First night is best night అని ఫస్ట్ నుంచి పెద్దలంటుంటే ఈ స్వీట్ నైట్లో ఇంత హాట్ క్వశ్చన్ వేస్తావా?
శోభనం గదిలో భర్త చనువుగా చొరవగా ఉన్నాడంటే అతనికి ఇంతకు ముందు చాలా మంది అమ్మాయిలతో పరిచయం ఉన్నట్టు మా అమ్మ చెప్పింది.
ఓహో, మీ అమ్మ ఫిట్టింగా? నేనేదో కాలేజీలో చెప్పారేమో అనుకున్నానులే. చూడు, ఫస్ట్ నైట్ నువ్వు సిగ్గుపడి నేను సిగ్గుపడి ఇద్దరం సిగ్గులతో మొగ్గలేస్తుంటే ఈ ఫస్ట్ నైట్ బెస్ట్ నైట్ అవ్వదు, వర్స్ట్ నైట్ అవుతుంది.
అయితే ఇంతకు ముందు మీకు ఏ అమ్మాయితోనూ పరిచయం లేనట్టేగా? ఒట్టేసి చెప్పండి.
నా క్యారెక్టర్ గురించి ఒట్లు వేయడం, తహసీల్దార్ సర్టిఫికెట్లు తేవడం ఇవన్నీ బ్లడీ ట్రాష్. వర్షం గురించి కథ రాసేవాడు వర్షంలో తడుస్తూ రాయనక్కర్లేదు కదా.
అవును.
అలాగే శోభనం రాత్రి గురించి తెలుసుకోవడానికి పెళ్లికి ముందు శోభన సీనుల్లో పాల్గొనక్కర్లేదు. ఎన్నో సినిమాల్లో శోభన సీన్లు చూపించారు. సినిమాల వల్ల విజ్ఞానం కలగకపోయినా ఇలాంటి విషయాలు బాగా తెలుస్తాయి. అర్థమైందా? ఇప్పటికీ నా మాటల మీద నమ్మకం లేకపోతే ఈ కార్యం గదిని క్లాస్ రూమ్గా మార్చేసి నీకు మాస్టర్ని అవుతాను. అమ్మయ్యా, నవ్వేశావు, అదే చాలు. అయ్యో. Jaya,
వస్తున్నానండి.
come on, make it fast.
Coffee.
Jaya dear, ఎలా ఉన్నాను?
అచ్చం పెళ్లి కొడుకులా ఉన్నారు.
కరెక్ట్, అందుకే నా రెండో పెళ్ళానికి తాళి కట్టడానికి వెళ్తున్నాను.
దేనికండి అంత ధైర్యం ఉంది?
ఆహా, ఆఫీస్ అనే ఆడపిల్లకి ఇవాళ నుంచి యజమానిగా తాళి కట్టబోతున్నాను.
ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పడానికి ఇంత డొంక తిరుగుడా? ఉండండి, చీర మార్చుకొని నేను వస్తాను.
నువ్వెక్కడికి?
మీరెక్కడికి వెళితే నేను అక్కడికి.
ఆఫీస్కు నువ్వెందుకే?
భర్త అడుగుజాడల్లో భార్య నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట. భర్త అడుగుజాడలో నడుచుకోవడం అంటే నేను ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి, బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి ఫాలో అయిపోవడం కాదు. చూడు, నువ్వు నా వెంట ఆఫీస్కి వస్తే అక్కడ అందరూ నన్ను చూసి నవ్వుతారే.
ఎందుకంటే నవ్వుతారు? శ్రీరాముడు వెంట సీతాదేవి అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా?
రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీసుకి కాదు. కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో.
కనుక్కుంటాలండి.
ఆగు, ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నాను, మూడు మార్చు. ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెజెంటేషన్ ఇచ్చుకో.
ప్రెజెంటేషన్లు పట్టపగలు పనికిరావు.
ఏ, నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకేది కావాలంటే అది ఇవ్వాలని చెప్పలేదా?
లేదు.
నాకు చెప్పిందిలే. అయ్యో
ఏ రాంబాబు, రాంబాబు.
అయ్యో.
వస్తున్నా వస్తున్నా. అయ్యో. తాతయ్య గారు, మొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్నాను. వృత్తిలో అభివృద్ధిని, జీవితంలో ఆనందాన్ని ప్రసాదించండి. అంచేత మనం ప్రోడక్ట్స్కి రేట్లు పెంచడం వల్ల లాభాలు రాకపోగా డిమాండ్ పడిపోయే అవకాశం ఉందంట.
Yes sir.